K T V R K News స్వాగతం. జూబ్లీ పబ్లిక్ లైబ్రరీ గ్రంథాలయం వారోత్సవాలను ప్రారంభించిన ఆదిరెడ్డి. శ్రీ కందుకూరి వీరేశలింగం మందిరం టౌన్ హాల్లో ఉన్న జూబ్లీ పబ్లిక్ లైబ్రరీ అండ్ రీడింగ్ రూమును సమాజ్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించబడుతున్న యాభై ఏడవ జాతీయ గ్రంథాలయ వారోత్సవాలను నగర శాసనసభ్యులు ఆదిరెడ్డి వాసు ప్రారంభించారు. జూబ్లీ పబ్లిక్ లైబ్రరీ కార్యదర్శి ఆకుల వీర్రాజు ఆహ్వానం మేరకు ఈ సభను విచ్చేసిన మాట్లాడుతూ ప్రజల ఉపయోగాలను నగర నడిబొడ్డున శ్రీ కందుకూరి వీరేశలింగం పంతులు గారి నిర్మించబడిన టౌన్ హాల్ ఎంతో చారిత్రాత్మకమైన దీన్ని పరిరక్షించుకోవాల్సిన బాధ్యత నగర పెద్దలు అందరిపై ఉందని, విద్యార్థి విద్యార్థులకు సెల్ ఫోన్లకు బానిసై తమ విలువైన సమయాన్ని వృధా చేసుకోకుండా మహాత్ములచే నిర్మించబడిన ఇలా ఇటువంటి గ్రంథాలయాలను ఉపయోగించుకుని భావి భారత పౌరులకు ఎదగాలని అన్నారు. ఈ సభను ప్రారంభించిన కళా గౌతమి వ్యవస్థాపకులు శ్రీ బివిఎస్ మూర్తి ఈ సభను ప్రారంభిస్తూ టౌన్ హాల్లో గ్రంథాలయం ఎంతో విలువైన గ్రంథ సంపద ఉందని, గ్రంథ గ్రంథాలయాన్ని పూర్తి స్థాయిలో అభివృద్ధి విద్యార్థులకు ఉపయోగపడే విధంగా కాంపిటేటివ్ బుక్స్ను తెప్పించి వైట్లైన్ చేయాలని, లైబ్రరీ అభివృద్ధికి తన వంతుగా ఐదు వేల రూపాయలు విరాళంగా ప్రకటించారు. ఈ సమావేశానికి A P urban finance corporation director Erra Venugopalarayudu అధ్యక్షత వహించగా నల్లం శ్రీనివాస్ వందన సమర్పణ చేశారు. సభ ప్రారంభానికి ముందే మాదేటి రా బాలాజీ ఆర్ట్స్ అకాడమీ వారికి ఏర్పాటు చేయ చేయబడిన అల్లూరి సీతారామరాజు చిత్రకళా ప్రదర్శనను ప్రముఖ చిత్రకారుడు Kashi Narayanamurthy, city high school drawing teacher Ananthalakshmi గారిచే చిత్రం చిత్రించబడిన అద్భుతమైన చిత్రాలను ప్రదర్శనను టౌన్ హాల్లో ట్రస్ట్ బోర్డు అధ్యక్షులు మద్దూరు శివసుబ్బారావు ప్రారంభించారు. ఈ కార్యక్రమం నగర ప్రముఖులు పంతం కొండలరావు, రెడ్డి రాజు, అల్లంపల్లి నాగ నాగభోషు, కురగంటి సతీష్, మంచాల బాబ్జీ, మాటూరి రంగారావు, జగన్నాథం, అప్పారెడ్డి, కోటిపల్లి సత్యనారాయణ, భీమ్ మోరా భరద్వాజ్, మంచాల సునీల్, మాదేటి రవిప్రకాష్, కందుల వెంకటేశ్వరరావు, చింతం వీరబాబు తదితరులు పాల్గొనగా ఈ కార్యక్రమానికి ఏర్పాటు చేసిన లైబ్రేరియన్ విటివి సుబ్బారావు, ఎస్వి రమణారావు పర్యవేక్షణగా అనంతరం నిర్వహించిన డ్రాయింగ్ పోటీల్లో నగరంలోని అనేక విద్యార్థులను మంచి దాదాపు నూట యాభై మంది విద్యార్థులు విద్యార్థినులు పాల్గొని అద్భుతమైన చిత్రాలను చిత్రీకరించారు. ఈ పోటీలను డ్రాయింగ్ టీచర్లు సప్ప బాపిరాజు, అనంతలక్ష్మి, కరణం నూకరాజు, I Vinod Kumar పర్యవేక్షించారు. ఈ వారోత్సవాల్లో భాగంగా రేపు అనగా పదిహేనవ తేదీ ఉదయం పది గంటలకు దేశభక్తి గీతాలు గాన పోటీలు నిర్వహించబడుతున్నాయని నిర్వాహకులు తెలిపారు.
ఆ సంస్థ ఆధ్వర్యాన ఇక్కడి నుంచి భవిష్యత్తులో అనేకమైన కార్యక్రమాలు చేయాలని చెప్పి మరి శ్రీకారం చుట్టిన తరుణంలో ఈరోజు మరి ఈ వేదికగా ఈ కార్యక్రమం శ్రీకారం చుట్టడం మరి విచ్చేసిన పెద్దలతో పాటు నగర ప్రముఖులకు, ఛాంబర్ ప్రతినిధులకు, ఎన్డీఏ కూటమి నాయకులకు, ఇతర రాజకీయ పార్టీ నాయకులకు నమస్కారాలు తెలియజేస్తూ, అలాగే నా చిట్టి తమ్ముళ్ళు చెల్లెలకి అందరూ కూడా బాగుండాలి. హాయ్. వాళ్ళని తీసుకురావాలని ఇక్కడికి ఎవరికి వచ్చిందో ఆలోచన తెలియదు, కానీ చాలా గొప్ప ఆలోచన ఎవరికి వచ్చిందండి అది. అందుకే అంటే జనరల్గా ఇంతమంది సంఖ్యని తీసుకురావడం అన్నది మీదే కదా ఆలోచన, అది ఎలాంటి మీదకే వస్తారు. నల్లం శ్రీని గారికి ముందు అభినందనలు తెలియజేయాలి. ఒకటి వేదిక లోతుగా వెళ్ళే కొద్దీ మన యొక్క విజ్ఞాన సంపద పెరుగుతూనే ఉంటది. గ్రంథాలయాలు ఎంతసేపు ఉంటే అంత మేలు. ఈ తరం వారికి గ్రంథాలయాలను ఉండాలి అనే ఆలోచన తగ్గి వాట్సాప్లో, రీల్స్లోని, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్లో ఎక్కువ ఉండాలన్న ఆలోచన పెరుగుతూ ఉంది. మళ్ళా మన యొక్క మంచి కట్టుబాటులో ఆలోచనలు ఏదైతే ఉన్నాయో మళ్ళా పునఃప్రారంభించాలి. ఈ తరం వారికి లైబ్రరీ విలువ తెలిసే విధంగా చేయాలి. అలాగే వాళ్ళు కూడా పోటీతత్వం ఇవన్నీ కూడా పెంచాలని మంచి ఆలోచనతో ఈ కార్యక్రమం చేస్తా ఉన్నారు. ఒకటి వీరేశలింగం పంతులు గారు ఈ యొక్క హితకారిణి సమాజాన్ని అదొక ట్రస్ట్ని స్థాపించి ఆయన యొక్క ఏవదాస్తి దానికి దానం కింద ఇవ్వడం జరిగింది. చిన్న విషయం కాదు. ఈరోజు ఒక ఐదు లక్షలు పది లక్షలు ఎవరైనా సరే దానం చేస్తే వారి కుటుంబ సభ్యుల తర్వాత వచ్చి ఇది మా హక్కు అని పోట్లాడే రోజులు వచ్చేసినాయి. అంటే పెద్దలు చేసిన పుణ్య కార్యక్రమాన్ని కూడా గౌరవించకుండా తదనంతరం వచ్చే వాళ్ళు పోరాడే పరిస్థితులు కనబడే ఈ రోజుల్లో ఆయన యొక్క ఆస్తిని, యావత్ ఆస్తిని ఇంత హుందాగా వ్యవహరిస్తూ ముందుకు వెళ్ళగలుగుతా ఉందనంటే ఈ నగరంలో ప్రముఖుల యొక్క పాత్ర కూడా చాలా ఎక్కువగా ఉంది. కాబట్టి ఆ ప్రముఖులందరూ ఈ యొక్క సంస్థని ముందుకు నడిపిస్తా ఉన్నారు. మొన్ననే ఆ యొక్క హితకారిణి సమాజ్లో ఉన్న కొన్ని విద్యా సంస్థలు ప్రభుత్వం తీసుకోవడం, అది తీసుకునే విధానంలో కూడా అనేకమైన లోపాలు కనబడతా ఉన్నాయి. సంస్థను తీసుకుంటారు, ఆస్తిని మళ్ళీ హితకారిణి సమాజానికి వదిలేస్తారు. అంటే ఆ రోజున ఏదో ఒక విధంగా పంతులు గారి యొక్క ఆస్తులు ప్రభుత్వానికి పెట్టేయాలి, తద్వారా అవసరమైతే పంతులు గారి ఆస్తులు కూడా అప్పులో పెట్టేద్దామని అనుకున్నారేమో కొంతమంది ఆలోచన. ఏదేమైనా అవన్నీ కూడా సరిచేయాలి. పంతులు గారి యొక్క ఆలోచనకు అనుగుణంగా సంస్థలు తీసుకెళ్లాలనుకున్నప్పుడు మొట్టమొదటిగా ఈ యొక్క టౌన్ హాల్ని నిర్లక్ష్యానికి గురవుతా ఉంది. ఇక్కడ ఇందాకే చెప్పాం, ఈ యొక్క గ్రంథాలయంలోని సంపద అన్నది మన యొక్క ఆస్తి, అది మరలా రక్షించుకోవాలన్నా రక్షించుకోలేని పరిస్థితి. ఆ రోజు ఎన్డీఏ కూటమి నాయకులుగా మేము ఇక్కడ విజిట్కి వచ్చినప్పుడు లైబ్రరీలో చాలా దయనీయమైన పరిస్థితి. పంతులు గారి యొక్క చరిత్ర అప్పుడెప్పుడో పదహారు పద్దెనిమిది వందల సంవత్సరాల్లో ఉన్న విలువైన సంపద పుస్తకాలు కూడా చెదపట్టే పరిస్థితులు కనబడ్డాయి. తక్షణమే మరి శ్రీను గారు, సతీష్ గారు ఇలా కొంతమంది స్థానికంగా ఉన్న నాయకత్వం బాధ్యత తీసుకొని చెదమందు కొట్టి దాన్ని మరలా బ్రతికించడానికి ప్రయత్నాలు చేశారు. చేసుకోవాల్సిన కార్యక్రమం చాలా ఉంది. దీంట్లో ఒకటే, నాకు తెలిసి ఇక్కడ వేదిక మీద ఉన్న వాళ్ళందరి ఆలోచన ఒకటే, పంతులుగా.